శ్రీ గణేశాయ నమః, శ్రీ జగన్మాతయ నమః. మన ఛానల్లోకి స్వాగతం. మేషరాశి వాళ్లకు ఈ మార్చి 2వ తేదీ నుండి మార్చి 8వ తేదీ వరకు వార ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఈ వారంలో మేషరాశి వాళ్లకు గురువు అదృష్టాన్ని ఇవ్వబోతూ ఉన్నాడు. దీంతో పాటుగా రాహువు, కేతువు, అంగారకుడి యొక్క అనుగ్రహం కూడా ఉండటం కారణంగా వీరి జీవితంలో విశేషమైనటువంటి మార్పులు అనేవి చూడబోతూ ఉన్నారు. మేషరాశి వ్యక్తులకు ఈ సమయంలో నెగటివ్ అంశాలు అన్నీ కూడా పాజిటివ్గా మారబోతూ ఉన్నాయి. మిశ్రమ ఫలితాలు అనేవి చూస్తారు. ఈ రాశి వ్యక్తులకు ఈ సమయంలో మీరు చిన్న పని చేస్తున్న దాని నుండి పెద్ద ఫలితం అనేది పొందబోతున్నారు. చిన్న విషయాలలో కూడా మీకు అధిక లాభాలు అనేవి చూస్తారు. కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత అనేది బాగా పెరగబోతూ ఉంది. ఇంట్లో ఐకమత్యత అనేది వెల్లివిరుస్తుంది. మేషరాశి వ్యక్తులకు ఈ సమయంలో ఏ పని చేస్తూ ఉన్నా కూడా అందులో ఖచ్చితంగా విజయాలు అనేవి పొందుతారు. విద్యాపరంగా చూసినట్లయితే విద్యార్థులకు ఈ సమయంలో చదువులలో ఆటంకాలు తొలగిపోతాయి. ఏకాగ్రత అనేది బాగా పెరగబోతూ ఉంది. ఈ సమయంలో చదువులలో ముందు ఉండటానికి కృషి ప్రారంభిస్తారు. మీ పట్టు వదలకుండా ప్రయత్నాలు చేస్తే ఖచ్చితంగా మీరైతే చక్కటి ఫలితాలు అనేవి సాధిస్తారు. ముఖ్యంగా ఈ మేషరాశి వ్యక్తులు వాహనాలు నడిపేటప్పుడు, ప్రయాణాలు చేసేటప్పుడు కొన్ని జాగ్రత్తలు పాటిస్తే సరిపోతుంది. ఇక వాహనాన్ని కొనుగోలు చేసే ప్రయత్నాలు అనేవి ఫలించబోతూ ఉన్నాయి. పనులలో కాంపిటీషన్ పెరిగినా కానీ, మీరు చేసే పనులలో ఆటంకాలు ఎదురైనా కానీ ఆ పనులు అనేవి ఖచ్చితంగా సక్సెస్ఫుల్ అవుతాయి. కొంత టెన్షన్ పడతారు, కానీ ఎటువంటి ప్రాబ్లం లేదు. మేషరాశి వ్యక్తులకు ఈ వారంలో మీరు ఉన్నటువంటి వృత్తిలో అనుకూలత కనిపిస్తోంది. ఫైనాన్షియల్ పరంగా బాగా సెటిల్ కాబోతూ ఉన్నారు. ఆర్థికపరమైనటువంటి వృద్ధి అనేది చేకూరబోతూ ఉంది. ఈ వారంలో వ్యాపారాలు అనేవి కొంచెం నెమ్మదిగా సాగినా కానీ లాభాలు మాత్రం ఖచ్చితంగా ఉంటాయి. నూతన ఇన్వెస్ట్మెంట్స్ జరుపుతారు. కొత్త వ్యాపారాలు ప్రారంభిస్తారు. అనుకున్న విధంగా పనులు మొదలు పెడతారు. ఈ వారంలో వివాహ ప్రయత్నాలు అనేవి ఫలించబోతూ ఉన్నాయి. అదేవిధంగా మేషరాశి వ్యక్తులు శుభకార్యాలలో హాజరవుతారు. వాహనం కొనుగోలు చేస్తారు. రియల్ ఎస్టేట్ వ్యాపారులకు మిశ్రమంగా ఉన్నా కానీ పనులు జరుగుతాయి. సినీ రంగం వాళ్లకు, కళాకారులకు నూతన అవకాశాలు వస్తాయి. అనుకూలత అనేది ఈ వారంలో బాగా పెరగబోతూ ఉంది. ఏ పనులు చేసినా ధైర్యంగా చేస్తారు. దృఢమైన సంకల్పంతో మీ పనులను విజయవంతంగా పూర్తి చేస్తారు. ఉద్యోగాలలో కూడా ఊహించని బదిలీలు కలిగే సూచన కనిపిస్తూ ఉంది.
శ్రమ ఎదురైనా కానీ మీకు కొన్ని సందర్భాలలో ఆర్థిక ప్రయోజనాలను పొందుతారు. మేషరాశి వ్యక్తులకు ఈ వారంలో చక్కటి ప్రయోజనాలే కనిపిస్తూ ఉన్నాయి. మీకు ఉండే సమస్యలను కూడా పరిష్కరించుకుంటారు. కుటుంబ పరంగా ఐకమత్యత బాగా పెరుగుతుంది. ఇక ఎవరైతే నూతన గృహం కొనుగోలు చేయాలనుకుంటున్నారో మీ పనులు అనేవి ముందుకు సాగుతాయి. ఆరోగ్యపరంగా కూడా ఎటువంటి అనారోగ్య సమస్యలు కనిపించటం లేదు. మీరైతే భయపడాల్సిన అవసరం కనిపించటం లేదు. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు వచ్చినా అవి మిమ్మల్ని పెద్దగా ఇబ్బందికి గురి చెయ్యవు. రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేవాళ్ళు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. కాంట్రాక్ట్ వ్యాపారులు కూడా కొన్ని జాగ్రత్తలు పాటించాలి. రేపటి ఈ మేషరాశి వ్యక్తులకు మీ జీవితంలో కొత్త వ్యక్తులు కూడా పరిచయం అవుతారు. వారి నుండి మీకు చక్కటి ప్రయోజనాలే చేకూరతాయి. ఇంటికి సంబంధించినటువంటి వస్తువులను కొనుగోలు చేస్తారు. ఏది ఏమైనా మేషరాశి వాళ్లకు ఈ వారంలో ఈ విధమైన ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. మేషరాశి వ్యక్తులు మీకు ఇంకా అనుకూల శుభ ఫలితాలు మరిన్ని పొందడం కోసం ఈ వారంలో శనిగ్రహ స్తోత్రాలు పఠించండి. ప్రతిరోజు కూడా పరమేశ్వరుడిని ఆరాధించండి. సూర్యుడికి అర్ఘ్యం సమర్పించినట్లయితే విశేష శుభయోగాలు పొందుతారు. ఇక ఇలాగే వార ఫలితాలు మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.